Hi Varun.
Hi Varun.
Hi, morning.
Hi Varun. మన పార్టీ ఎరగదీసేవరా.
కొట్టేస్తాను నేను, చెయ్యి కంట్రోల్లో పెట్టుకో. Hello
Sir, good morning sir.
Good morning. రండి, ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్లో పెట్టండి.
అలాగే sir.
Good morning sir. Good morning. ఎవరు కావాలి సార్?
వరుణ్ కావాలండి.
అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించాం సార్.
అపాయింట్మెంట్ లేదు కదా, నాకు బాగా తెలుసు అయ్యా.
సారీ సార్, తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్.
నేను లాయర్ తెలుసా?
లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్.
వరుణ్, ఏం నీకు ఫీవరా?
వచ్చేసింది.
ఆఫీస్కి రానంత ఫీవరా?
ఏ, నేను రాలేదని ఫీల్ అయ్యావా?
మరి ఫీల్ అవునా? నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా. అయినా నువ్వు నా పక్కనుంటే ఆ జోషే వేరు. ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను?
అబ్బా, అంత మిస్ అయిన దానివి కాల్ చేయొచ్చు కదా.
కాల్ చెయ్యొచ్చు, పక్కన కాదు, పల్లవి, తనతో పెద్ద తలనొప్పి, ఎందుకులే అని కాల్ చేయలేదు.
నేనుంటాననుకున్నావా?
ఎందుకా బాబు నన్ను అవాయిడ్ చేసేది? ఇక్కడ బర్గర్, అక్కడ పిజ్జా, ఇంకా నాలాంటి బగారా వేసి ఇక్కడ నీకు పెళ్ళైందా?
సార్ మీరు వెళ్ళండి సార్. అయింది సార్.
ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే నీకుందిరే.
అది
ఏ లేకు, కావాలంటే దీన్ని తీసుకెళ్ళు, మీద పడి ఓపెన్ చేస్తావా? వెళ్ళు.
నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వరుణ్, నేను మళ్ళొస్తా.
వరుణ్, మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి?
ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్. హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను.
Stop nonsense. అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేసులో ముందున్నాం. ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం.
అంటే నీకు చెప్పేది ఒక్కసారి.
Bloody excuses. ఏదో చెప్తాడంటే చెప్తాడు.
చేది అలా అరుస్తాడంటే మా అమ్మ నన్ను కూడా నన్ను తిట్టలేదు, ఏదో నన్ను తిడతాడా?
అయినా నేనెందుకు బాధపడాలి? తిట్టింది వాణ్ణి కదా, నేను హ్యాపీగానే ఫీల్ అవుతా.
ఏంటి చూస్తున్నావు? వచ్చిన పని అయింది కదా, పదా.
వరుణ్, ఏమైంది?
వర్క్ అవ్వలేదు, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంత టైం కావాలి.
వర్క్ అవ్వలేదు, నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు. నీకు 2 డేసే టైం ఇస్తున్నాను. ఆలకృతం నా టేబుల్ మీద ఉండాలి, అదర్వైజ్ కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ అయిపోతావు. I fire you.
Okay,
take care. మొత్తం చామరంతా తేడాగాళ్ళలా ఉన్నారు.
వరుణ్, వరుణ్, 2 డేస్లో కంప్లీట్ చేస్తావంటావా?
అయితే అవుద్ది, లేకపోతే లేదు.
ల్యాప్టాప్
అక్కడ చావని.
ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
దీనమ్మ ఈ ఎదో మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు. రెండు పెగ్గులు కొడితే కానీ దారిలోకి రాదు.
Hi Pallavi darling. Hey Pallavi darling, it's me. What happened? Fashion show dresses అన్ని రెడీయా? ట్రై చేద్దామా?
Maggie, Maggie,
Yeah madam.
Madam డ్రెస్లన్నీ రెడీయేగా?
Hi ma'am.
Hi.
Yeah ready ma'am.
ఒకసారి ట్రయల్ చూడు.
ఓకే రండి చూపిస్తా.
Okay.
Good morning madam.
ఈడొచ్చాడేంటి?
Madam, మీకు ఒక విషయం చెప్పాలి.
అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్పోన్ చేయమని.
అయ్యో మేడం, ఇది డివోర్స్ గురించి కాదు, వరుణ్ గురించి.
మరి నా గురించా?
మీ గురించి కాదు మేడం, మీ ఆయన గురించి. ఇందాక ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ ఆఫీస్లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్, మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు. ఇలా అయితే ఎలా మేడం?
యా ఏంటయ్యా నువ్వు?
మేడం, డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు.
అంటే
అరే నువ్వు చెప్పేసే మ్యాగీ, దానికి నేనెందుకు?
మేడం, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను.
ఏంటి చూసేది, ఏంటి చూసేది? మ్యాగీ అని పేరు పెట్టుకున్నందుకైనా కనీసం ఒక 2 minutes break ఇవ్వచ్చుగా. జియో ఫోన్ కనెక్ట్ అవ్వకపోతే అమ్మని రావాలా ఏంటి? ఆ మాత్రం చూసుకోలేరా?
ప్లీజ్, మీరు ఇవాళ చాలా డిఫరెంట్గా ఉన్నారు. అన్ని డెసిషన్స్ మీరే తీసుకుంటారు కదా.
అవును, అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు. నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు. ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు, బయటికి వెళ్తున్నారు. మీరు లోపలికి వెళ్ళండి.
ఓకే.
మరి ఇంకేంటి మేడం, ఎక్కడికి వెళ్దాం? చట్నీస్కి వెళ్దామా, మినర్వాకి వెళ్దామా?
బార్
బారా?
బారే.
అమ్మాయి కులుగులెక్కి తగ్గలే అన్నీ dance.
Excuse me sir, your order please.
సాధారణంగా డే లైట్లో నేను తాగను. I'll go with lime juice without ginger and మేడంకో green tea with
A 2 tequila shots with lemon and ashtray.
Okay ma'am.
Thank you.
Madam మీరు డ్రింక్ చేస్తారా? సార్కి తెలిస్తే షాక్ అవుతారేమో. సాధారణంగా నేను
ఏదో చెప్తున్నారు
పర్లేదు మేడం. అసలు మగాడికి తాగే హక్కున్నప్పుడు ఆడదానికి ఎందుకు ఉండద్దు? సిగరెట్ అయినా మందేనా, ఆ ఇద్దరూ సమానమే అయినప్పుడు ఇవి కూడా సమానమే కదా.
ఇందాకేదో అంటున్నావు డంచిక్ డంచిక్ అని,
ఢంచిక్ ఢంచిక్ కాదు మేడం, ఢించక్ ఢించక్ అంటే అదే మేడం.
అంటే?
ఆఫీస్లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచింగ్స్, గిగ్లింగ్స్, మోగిలింగ్స్, what not రంకు సాయిస్తున్నాడు మేడం. అసలు ఇది చాలా నిరంకుశత్వం, పైగా పైశాచికత్వం కూడా. అసలు మగజాతికే మచ్చ మేడం.
అవునరా,
మేడం మీకు తెలియకుండా నన్ను రా అంటున్నారు. చాలా క్యూట్గా ఉందనుకోండి.
అసలేం పీకుదామని వెళ్ళావురా ఆఫీస్కి నువ్వు?
పీకుదామనా మేడం? మీరు తాగాక కొంచెం మాట మారింది.
మాట కాదు బే, ఇక్కడ మనిషే మారిపోయాడు.
అవును మేడం, ఆ వేస్ట్ ఫెలో అసలు మనిషే కాడు, మనిషి రూపంలో ఉన్న మృగం. వాడొక sadist, madist, protagonist, rapist.
రేపిస్టా? బెరర్ సార్కు సోడతే.
Ma'am. Okay ma'am.
Thank you madam. బాబు కొంచెం చిల్లుమా.
సోడా అందుకు అడిగారా madam? If you don't mind soda కొంచెం తాగొచ్చా?
షూర్.
Thank you. నాకు అర్థమైంది మేడం, మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నా మీద చూపిస్తున్నారు. కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి?
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఉమెన్ హ్యాండ్లింగ్.
ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి ఏం డిసైడ్ చేశారు?
చా, లాస్ట్ పంచిస్తే ఎలాగుంటది
అసలు లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప.
కదా.
ఎవరు?
నేనే సార్,
ఓ లాయర్ గారు, ఏంటి ఇలా వచ్చారు?
లాయర్నే సార్. రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్. మీరు ఇంకా రాలేదన్నారు. మీరు ఖచ్చితంగా ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్.
సంతోషం, కూర్చుంది రండి.
సార్ కూర్చోవడం అంటే కొంచెం కష్టంగా ఉంది సార్. బయట నిల్చొని మాట్లాడుకుందామా?
శుచి కూడా రాలేదు, చైర్లు ఇక్కడ.
చేయలేదు సార్. అంటే ఇది నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్.
ఓ
అంటే ఇలా కూడా కాదు, ఒక కాదు సార్, ఇది కంఫర్టబుల్ సార్. ఇటు రండి.
షో,
ఏమండి చెవులు చెప్పే విషయం అండి.
అవసరం లేదు, దూరం నుంచి చెప్పండి.
సర్లే మీ ఇష్టం. మీ ఆవిడ పెద్ద తేడా సార్.
నన్ను ఇంత మాట అన్నాడేంటి?
నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్లాగా తాగేసి డ్యాన్సు స్టెప్స్ what not.
వీడు నా పరువంతా తీస్తున్నాడు.
అసలు ఎవడు పడితే వాడికి ఇచ్చేస్తుంది సార్. అక్కడ పనిలో పని నాకు కూడా ఇచ్చేసింది సార్.
ఏంటది?
Lip to lip kiss. సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను, సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్, మనకు వద్దు సార్, మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు. మనము విడాకులు తీసేసుకుందాం సార్ ప్రశాంతంగా.
అవును
ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూప్.
స్వరూప్.
ఏమైంది సార్?
డబుల్ ఆమ్లెట్ అయింది.
మీరు లాయరా? లాయరేలేండి. అయితే మా సార్కి మేడంకి విడాకులు ఇప్పించేది మీరే అనమాట.
విడాకులే కాదు తాటాకులు కూడా ఇప్పిస్తా. మ్యాటర్ ఏంటి?
నాకు కూడా విడాకులు కావాలి సార్.
నీకు మీ ఆయనకు పడట్లేదా?
ఆయనగా ఇంకోతి పడింది.
భలే పడేస్తున్నారే. మీ కూడా మంచి ప్లేయర్ కదా.
నా అంత కాదులేండి సార్.
నీకేంటి పని ఇక్కడ?
నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ని సార్.
మీరు sir nice to meet you.
Nice to meet you.
Service provider అంటే
Maid sir.
పని మనిషా?
సార్ మెల్లగా.
పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుద్ది, దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి. వాళ్ళిద్దరి కలయికను మనం తెలుసుకోవాలి.
సార్ ఏం ఆలోచిస్తున్నారు సార్?
స్వరూప్ స్వరూప్ అంటే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటే స్వరూప్. ముందుగా మీ సారథి మేడంది విడాకులు కమిట్ అయ్యా, నెక్స్ట్ కమిట్మెంట్ నీదే. ఎలాగో నువ్వు మంచి ప్లేయర్ కాబట్టి ఈలోపు నెక్స్ట్ పెళ్లి సంబంధం చూసుకో.
సరే
And by the way, keep in touch.
Sir. చిచ్చి ఏ
Casting couch కాదమ్మా, మన విడాకుల గురించి. ఈలోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్లో పాస్ చేయి.
Okay sir, okay sir.
Suchi,
వస్తున్నా సార్, కీప్ ఇన్ టచ్.
Vishal, will do it, will do it, no issue, will do it. Thank you. ఈ వరుణ్ ఎక్కడ ఏమైపోయాడు? Divya, Divya, where is Varun?
Sir sir sir,
How about algorithm?
యాక్చువల్గా వరుణ్కి ఫుల్ ఫీవర్ సార్, అందుకే రాలేకపోతున్నాడు. తన వర్క్ నేను టేకప్ చేస్తాను సార్.
ఏమైనా కానీ వరుణ్కి ఈ మధ్య ఎనర్జీ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి, but health is important.
Yes sir, sure sir.
అది నువ్వు టేకప్ చేస్తావు కదా? That's fine. A sorry sorry, అలవాటైపోయి. You carry on, you carry on.
Hello Pallavi.
చెప్పరా.
వరుణ్ ఆఫీస్కి ఎందుకు రాలేదు?
రాలేదా? నేను బొటిక్లో ఉన్నా.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీస్లో కూడా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు.
అసలేమైంది రాజేష్?
ఈ మధ్య వరుణ్ బిహేవ్లో చాలా చేంజ్ వచ్చింది పల్లవి. భయం భయంగా ఉంటున్నాడు. ప్రతి చిన్న విషయానికి అమ్మాయిలా ఏడుస్తున్నాడు. వర్క్ విషయంలో అస్సలు కాన్సన్ట్రేషన్ లేదు వాడికి.
నేను మాట్లాడతాను.
సరే.
Okay bye. ఇది కావాలని ఇదంతా చేస్తుందన్నమాట.
Hi Pallavi darling.
ఏంటి డార్లింగ్, దూరం నుంచి హాయ్ అని చెప్పలేవు? ఓ లవ్వర్ని పట్టుకున్నట్టు పట్టుకుని పిసికేస్తున్నావు. ఎదవ పురుగుల మందు కొట్టుకొచ్చాయి.
Madam,
ఏయ్,
what's wrong with you Pallavi? I'm sorry. Fashion week designs ready అయ్యాయా?
అయ్యాయిగా, చల్ చల్ నడు.
ఇది దీని డిజైన్. డిజైన్ అంట డిజైన్. ఫ్యాషన్ వీక్ ఎలా వెళ్తావో చూస్తా.
Shit, what is this?
గాలి బొక్కల డ్రెస్.
గాలి బొక్కల డ్రెస్? What nonsense!
మొన్నేమో వెనకాల బొక్కలు పెడితే వావ్ అన్నావుగా, అవే ముందు పెట్టా.
Pallavi, you're mocking me.
Mocking లేదు, డాకింగ్ లేదు.
Are you mad? Evening కల్లా డ్రెస్సెస్ డిజైన్స్ రెడీ అవ్వలేదో I will sue you and I will not let you participate in the fashion show.
చెయ్యని ఏం చేస్తావు? ఓ పీకావులే పో.
మేడం,
అది వెళ్ళిపోయింది, నువ్వు ట్రై చేస్తావా?
మీరేదో కోపంలో ఉన్నారు, నేను మళ్ళీ వస్తా.
కోపం కాదే, బ్లడ్ బాయిల్ అయిపోతుంది. పల్లవి నువ్వు అయిపోయావే.
ఎంత చక్కగున్నావే లక్ష్మి. హలో.